వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు janasena పార్టీ అధ్యక్షుడు అనేక నీతి సూక్తులు చెప్పారు pawankalyan. ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. గతంలో వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఒకే కులానికి పదవులు ఇస్తారా అంటూ కూడా ప్రశ్నించారు. కొద్ది రోజుల క్రితం మందకృష్ణ మాదిగ కూడా janasena పార్టీకి సంబంధించి 3 మంత్రి పదవులు కూటమిలో తీసుకుంటే ఒకటి pawankalyan, 2 కందుల దుర్గేష్, 3 nadendla manohar. మందకృష్ణ మాదిగే ప్రశ్నించారు, ఎక్కడుంది సామాజిక న్యాయం pawankalyan మీ దగ్గర? 2 కాపులకి ఇచ్చుకున్నావు, నీ సొంత కులానికే మంత్రి పదవులు తీసుకున్నావు. ఒకటి మరో అగ్రకులం కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్కి ఇచ్చావు. ఒక దళితుడు కనిపించలేదా మంత్రి పదవి తీసుకోవడానికి? ఒక ఎస్టీ కనిపించలేదా? ఒక ఎస్సీ కనిపించలేదా? ఒక బీసీ కనిపించలేదా? మీరు మాత్రమే ఆ 2 సామాజిక వర్గాలకే మీరు నాయకుడా అంటూ కూడా ప్రశ్నించారు. కానీ pawankalyan మాత్రం ఇవన్నీ don't care అన్నట్టుగానే ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మరో మంత్రి పదవి తన సొంత అన్న Nagababu కి ఇప్పించుకునేందుకు కూడా రెడీ అయ్యారు. chandrababu నాయుడు కూడా మంత్రి పదవి Nagababu కి ఇవ్వబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ప్రకటన కూడా వచ్చింది. కానీ ఇదే pawankalyan వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బహిరంగ సభల్లో ఎలా మాట్లాడారు? తాను కుల రాజకీయాలకు వ్యతిరేకం, ఒకే కులానికి అన్ని పదవులు ఇస్తే నేను ఒప్పుకోను, తాము అలాంటి వాటికి వ్యతిరేకమని మాట్లాడారు. ఆ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. ఒకసారి అప్పట్లో pawankalyan ఏమన్నారో అనేది కూడా చూడండి.
నిజంగా రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకుంటే అన్ని కులాలకి అన్ని వర్గాల వారికి సమాన ప్రాతినిధ్యం ప్రాతిపదికత ఇవ్వాలి. కానీ ఒక్క కులంతో అన్ని పదవులు నింపేస్తానంటే I'm against ruling caste concept. పాలించడానికి మేమే ఉన్నాం, మిగతా వాళ్ళు పాలింపబడటానికే ఉన్నారన్న ఆలోచనకి janasena విరుద్ధం, pawankalyan విరుద్ధం. నిజంగా
అది pawankalyan చెప్పిండేది ఒకే కులానికి అన్ని పదవులు ఇవ్వడానికి మేము వ్యతిరేకమన్నారు. నిజానికి jagan mohan reddy చెప్పాలంటే ఆయన సొంత సామాజిక వర్గం వారి ఎక్కువ అసంతృప్తికి గురయ్యారు. మేము ఎంతో 5-6 సార్లు గెలిచాం, అయినా మంత్రి పదవి రాలేదని సొంత సామాజిక వర్గం వారి అసంతృప్తి వ్యక్తం చేసినా ఎక్కువ మంత్రి పదవులు ఎస్సీ ఎస్టీ బీసీలకే jagan mohan reddy ఇస్తూ వచ్చారు. కానీ ఆ సమయంలో కూడా pawankalyan jagan mohan రెడ్డిని విమర్శించారు. కానీ ఈరోజు తన పార్టీ తరఫున 3 మంత్రి పదవులు ఇదివరకే దక్కితే 2 సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు, ఒకటి chandrababu నాయుడు సామాజిక వర్గానికి ఇచ్చారు. అందరూ అగ్రవర్ణాల వాళ్ళే. ఇప్పుడు ఇంకో మంత్రి పదవి ఇవ్వబోతుంటే తన సొంత అన్న Nagababu కి ఇప్పించుకుంటున్నారు. ఇదే pawankalyan వారసత్వ రాజకీయాలపైన కూడా గతంలో తన క్లారిటీ ఇచ్చారు, తమ వైఖరి ఎలా ఉంటుందని. కానీ ఆ రోజు దానికి భిన్నంగా ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఆ రోజు వారసత్వ రాజకీయాలపైన ఏమన్నారో కూడా చూద్దాం.
మీలాగా నేను వారసత్వ రాజకీయాలు చేయడానికి రాలా. మా అన్నకి టికెట్, మా మేనల్లుడికో టికెట్, మా పెద్దనాన్న కొడుకో టికెట్, మా పిన్ని కొడుకో టికెట్, ఈ కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలా.
ముక్కు ముఖం తెలియని వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు, కాకపోతే భావజాలంలో ఒకటే విధానం ఆలోచించే వాళ్ళందరినీ నేను ఈ రోజున మీ ముందుకు తీసుకొచ్చాను. అది పలమనేరు దగ్గర నుంచి, పుంగునూరు దగ్గర నుంచి, మదనపల్లి నుంచి మన చిత్తూరు టౌన్ దాకా కొత్త వాళ్ళు తీసుకొద్దాం. ఇవి ఈ పాత కోటల్ని బద్దలు కొడదాం. నేను మీకు ఈ రోజున మాటిస్తున్నాను.
వారసత్వ రాజకీయాలపైన గతంలో pawankalyan మాట్లాడిన మాటలు ఇవి. మా అన్నకో టికెట్టు, నా మేనల్లుడికో టికెట్టు, నా తమ్ముడికో టికెట్ అన్నట్టు మేము ఉండం, దానికి వ్యతిరేకం, ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఎమ్మెల్యేలుగా తెస్తామని చెప్పారు. మరి మంత్రి పదవుల విషయానికి వచ్చేసరికి సొంత అన్నకి ఎలా ఇప్పించుకుంటున్నారు అంటే chandrababu నాయుడు త్వరలో నారా లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. pawankalyan అయితే పదే పదే 10 ఏళ్ల పాటు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒక ఆందోళన ఉంది, నారా లోకేష్ను ముఖ్యమంత్రిని చేస్తే pawankalyan ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఆయన ఏమైనా తప్పుకుంటారా పక్కకి, నారా లోకేష్ కింద మంత్రిగా పనిచేయడానికి ఆయన ఒప్పుకుంటారా లేదా అన్న ఆందోళన కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. ఒకవేళ విడిపోతే వచ్చే ఎన్నికల్లో కష్టమవుతుంది కదా అన్న భావన కూడా ఉంది. అలాంటి నేపథ్యంలో chandrababu నాయుడు కూడా గో మీ అన్నకు మంత్రి పదవి ఇస్తున్నాను కాబట్టి రేపొద్దున్న నేను నా కుమారుడిని ముఖ్యమంత్రిగా చేసుకున్నా అప్పుడు కూడా మీరు సహకరించాలి అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఒకరికొకరు ఒక సంకేతాలు పంపుకొని మరి మంత్రి పదవులు ఇచ్చుకుంటున్నారా? రెండు విషయాల్లో మాత్రం pawankalyan పూర్తిగా మాట తప్పారు. గతంలో వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం, మా అన్నకో టికెట్టు, మా బామర్దికో టికెట్ అన్నట్టుగా వ్యవహారం ఉండదు అని చెప్పారు. కానీ ఈరోజు మంత్రి పదవులు అయితే సొంత అన్నకి ఇప్పించుకుంటున్నారు. ఆ గతంలో అయితే ఒకే కులానికి పదవులా అన్నారు. కానీ మంత్రి పదవులు చూస్తే ఇప్పుడు మొత్తం 4 దక్కుతున్నాయి Nagababu వస్తే. 3 కాపు సామాజిక వర్గానికి అంటే సొంత సామాజిక వర్గానికి pawankalyan ఇప్పించుకుంటున్నారు. 1 nadendla manohar కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చేశారు. ఇంకా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఇక janasena పార్టీ తరఫున మంత్రి పదవి దక్కే అవకాశం ఇక లేనట్టే ఈ 5 ఏళ్లలో. ఎందుకంటే janasena పార్టీకి ఇంతకు మించి మంత్రి పదవులు రాకపోవచ్చు.